మంచు తెరలను చీల్చుకుంటూ మాదక ద్రవ్యరహిత సమాజాన్ని నిర్మించడమే సంకల్పంగా సాగిన "డ్రగ్స్ వద్దు బ్రో, సైకిల్ తొక్కు బ్రో" అవగాహన కార్యక్రమాన్ని ఈగల్ టీం నిర్వహించారు. ఈగల్ టీమ్ చీఫ్ ఐజీ ఆర్కే రవికృష్ణ, గుంటూరు జిల్లా ఎస్పీ వకూల్ జిందాల్ సంయుక్తంగా ఫిట్ ఇండియా స్ఫూర్తితో మాదక ద్రవ్య సమాజ నిర్మాణమే లక్ష్యంగా మాదక ద్రవ్యాల వినియోగం వలన కలిగే దుష్ప్రభావాల గురించి ప్రజల్లో అవగాహన కల్పించడానికి "డ్రగ్స్ వద్దు బ్రో, సైకిల్ తొక్కు బ్రో" అనే ర్యాలీ కార్యక్రమం నిర్వహించారు. గుంటూరు నగర వీధుల్లో ఓ ప్రవాహంలా పోలీస్ పెరేడ్ గ్రౌండ్ వరకు సాగిన ఈ "డ్రగ్స్ వద్దు బ్రో, సైకిల్ తొక్కు బ్రో" సైకిల్ ర్యాలీ కార్యక్రమం ప్రజలందరికీ మాదక ద్రవ్యాల దుష్ప్రభావాల గురించి ఓ మేల్కొల్పులా సాగింది. 500 మంది విద్యార్థులు సుమారు ర్యాలీలో పాల్గొన్నారు. జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా, మున్సిపల్ కమిషనర్ పులి శ్రీనివాసులు, ఈగల్ ఎస్పీ నగేష్ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన "డ్రగ్స్ వద్దు బ్రో" కార్యక్రమానికి ఈరోజు గుంటూరు జిల్లా వేదిక అయింది. అదేవిధంగా జిల్లా ఎస్పీ గారు సంకల్పం అనే కార్యక్రమం కూడా దీంట్లో ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ గారు కూడా, గౌరవ జిల్లా కలెక్టర్ గారు కూడా ఈ కార్యక్రమానికి పాల్గొనడం జరిగింది. ప్రత్యేకంగా విద్యార్థులందరికీ పిలుపునిస్తున్నాం, డ్రగ్స్ వద్దు బ్రో, సైకిల్ తొక్కు బ్రో. అదేవిధంగా విద్యార్థులందరూ కూడా ముఖ్యంగా చెప్తున్నాం, ఈ డ్రగ్స్ జాతీయ భద్రతకి సంబంధాలు ఉన్నాయి. దేశాన్ని ప్రేమించే ఏ వ్యక్తి కూడా డ్రగ్స్ ముట్టుకోరని చెప్పేసి దేశభక్తితో ప్రతి ఒక్కరు కూడా మంచి అలవాట్లు, సైకిల్, హెల్త్ సంబంధించిన అలవాట్లు చేసుకోవాలని చెప్పేసి ప్రత్యేకంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థులందరికీ కూడా ఈగల్ తరఫున అభినందనలు తెలుపుతున్నాం. ఎటువంటి సమాచారం ఉన్న ఈగల్ కాల్ సెంటర్ 1972 తెలపాలని ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తాం.
"డ్రగ్స్ వద్దు బ్రో, సైకిల్ తొక్కు బ్రో" అనే కార్యక్రమం ఈగల్ బ్రాంచ్ ఐజీ గారు ద్వారా ఈ రోజు ప్రారంభించడం ఇక్కడ జరిగింది. సో ముందు విజయవాడ, కృష్ణాలో ఆల్రెడీ స్టార్ట్ చేసి ఉన్నారు. ఈ రోజు మన గుంటూరు జిల్లాలో ఈ ప్రోగ్రామ్ ని స్టార్ట్ చేయడం సంతోషకరం. ఎందుకంటే ఇది ఒక innovative program. Fit India cycling movement ద్వారా డ్రగ్స్ మెనాస్నిక్ ఫైట్ అగైన్స్ట్ గా ఫైట్ చేయడానికి స్టార్ట్ చేసిన ప్రోగ్రామ్స్. దీనికి ఎక్కువ మంది స్టూడెంట్స్ ఈ రోజు వచ్చి ఉన్నారు. దీని ద్వారా స్టూడెంట్స్ మధ్యలో అవగాహన అనేది చాలా ఎక్కువ పెరుగుతుంది. అదేవిధంగా పిల్లలు అందరికీ కూడా ఫిట్ గా ఉండాల్సిన అవసరం కూడా ఉంది. ఆ పర్పస్ కూడా ఈ ప్రోగ్రామ్ ద్వారా సాల్వ్ అవుతుంది. సో ప్రజల మధ్యలో ఒక మంచి అవగాహన కల్పించడమే ఈ ప్రోగ్రామ్ ఒక ముఖ్య ముఖ్య ఉద్దేశం. సో ఈ సందర్భంగా ప్రజలు అందరికీ కూడా, ముఖ్యంగా స్టూడెంట్స్ కమ్యూనిటీకి చెప్పదలుచుకున్నది ఏంటంటే, మీరు డ్రగ్స్ ని అసలు స్టార్ట్ చేయవద్దు. మీ ఫ్రెండ్స్ అందరూ కూడా చెప్తారు, బట్ ఒక్కసారి మీరు స్టార్ట్ చేస్తే దాని నుంచి బయటికి రావడం చాలా కష్టం. కాబట్టి సో ఎవరు ఏం చెప్పినా కూడా డ్రగ్స్ వైపు వెళ్ళవద్దండి. అదే విధంగా మీరు అందరూ కూడా హ్యాపీగా, హెల్తీగా, వెల్తీగా ఏదైతే మన గౌరవ ముఖ్యమంత్రి గారు స్వర్ణాంధ్రాల భాగంగా చెప్తున్నారో అలా మీరు ఉండడానికి మీ హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్. సో అందరూ కూడా ఫిట్గా ఉండాలి. దానికి మీరు ఎక్కువ సైక్లింగ్ ని మీరు పాటించాలని చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈగల్ ఆధ్వర్యంలో ఈగల్ ఐజీ ఆకే రవికృష్ణ సార్ స్టార్ట్ చేసిన ప్రోగ్రామ్ సైకిల్ తొక్కు బ్రో, డ్రగ్స్ వద్దు బ్రో గుంటూరు జిల్లాలో ఆర్గనైజ్ చేయడం జరిగింది. దానికి మంచి రెస్పాన్స్ రావడం జరిగింది. చాలా మంది పిల్లలు, చాలా మంది సివిలియన్స్ సైకిల్ తొక్కడానికి ముందుకు వచ్చారు. డ్రగ్స్ మీద ప్రజల్లో అవగాహన కల్పించడం చాలా చాలా ఇంపార్టెంట్. డ్రగ్స్ తో ఏమేమి నష్టాలు జరుగుతున్నాయి, పర్టికులర్లీ యువతలో అది అవగాహన కల్పించడము, దానికోసము ఈ "డ్రగ్స్ వద్దు బ్రో, సైకిల్ తొక్కు బ్రో" సైకిల్ ర్యాలీ ఆర్గనైజ్ చేయడం జరిగింది. అదేవిధంగా జిల్లా పోలీస్ ద్వారా కూడా సంకల్పం ఫైట్ అగేన్స్ట్ డ్రగ్స్ కింద ప్రతి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ కి వెళ్ళి అక్కడ అవగాహన కల్పిస్తున్నాము. అందరికీ డ్రగ్స్ తో జరిగే నష్టాలు వివరిస్తున్నాము. సో ఈ రోజు ఈ ప్రోగ్రామ్ స్టేట్ వైడ్ ప్రోగ్రామ్ భాగంగా గుంటూరు జిల్లాలో ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఇంకా కూడా ముందు అదర్ డిస్ట్రిక్ట్స్ లో కూడా స్టేట్ వ్యాప్తంగా ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్.